భారతంలో కథాగమనం సర్పయాగంతో మొదలవుతుంది. తన తండ్రి పరీక్షిత్తును చంపడంతో తక్షకుడి మీద పగతో జనమేజయుడు సర్పయాగం చేస్తాడు. ఆస్తికుడనే బాలరిషి ఆ యాగాన్ని ఆపుతాడు. హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని శంతన మహారాజు కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆయనకు గంగ వలన భీష్ముడు, సత్యవతి వలన విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు పుడతారు. భీష్ముడు బ్రహ్మచారిగా ఉండి కురు సింహాసనం వద్దనుకుని తమ్ముళ్లకు వదిలేస్తాడు. విధివశాత్తు విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు మరణిస్తారు. వ్యాసుని అనుగ్రహంతో విచిత్రవీర్యుని భార్యలైన అంబిక, అంబాలికల ద్వారా ధృతరాష్ట్రుడు, పాండురాజు పుడతారు. దాసికి విదురుడు పుడతాడు. కుంతీభోజుడి దత్తపుత్రిక అయిన కుంతి దుర్వాస మహర్షికి సేవ చేసి ఆయన నుండి మంత్రం పొందుతుంది. ఆ మంత్రం పనిచేస్తుందో లేదో తెలుసుకోవాలని ఆసక్తి కొలది సూర్యుణ్ణి ప్రార్థించి ఒక శిశువును కంటుంది. పెళ్లి కాకుండా పిల్లవాడిని కన్నందుకు అపవాదులకు లోనవుతుందని భయపడి కవచకుండలాలతో పుట్టిన కర్ణుడిని పెట్టెలో పెట్టి నదిలో వదిలేస్తుంది. కర్ణుడిని రాధ, అతిరథ అనే సూత దంపతులు పెంచుకుంటారు. ధృతరాష్ట్రుడు గాంధారిలకు దుర్యోధన దుశ్శాసనులతో కలిపి వంద మంది కౌరవులు, దుశ్శల అనే ఆడపిల్ల పుడతారు. పాండురాజు భార్యలైన కుంతి, మాద్రికి దేవతల అనుగ్రహం వలన పంచపాండవులైన యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు పుడతారు. మునిశాపం వలన పాండురాజు మరణిస్తాడు. కుంతి, పంచపాండవులు పెదనాన్న ధృతరాష్ట్రుని ఇంటికి చేరతారు. కౌరవులు, పాండవులు ద్రోణాచార్యుడి వద్ద విలువిద్య, కత్తిసాము, గదాయుద్ధం నేర్చుకుంటూ ఉంటారు. పాండవుల నైపుణ్యం చూసిన దుర్యోధనుడిలో అసూయాద్వేషాలు బాగా పెరుగుతాయి. ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరుడిని యువరాజును చేస్తాడు. అది దుర్యోధనుడిలో మరింత అసూయను కలగజేస్తుంది. తండ్రిని ఒప్పించి పాండవులను వారణావతం పంపించి అక్కడ లక్క ఇల్లు కట్టించి పాండవులను అందులోకి రప్పించి లక్క ఇంటిని దహనం చేయిస్తాడు. పాండవులు తప్పించుకుని ఒక అడవిని చేరతారు. అక్కడ హిడింబాసురుడు అనే రాక్షసుడిని మహాబలవంతుడైన భీముడు చంపుతాడు. వాడి చెల్లెలు హిడింబిని భీముడు పెళ్లి చేసుకుంటాడు. వారికి ఘటోత్కచుడు పుడతాడు. తర్వాత ఏకచక్రపురంలో బకాసురుడనే రాక్షసుడిని భీముడు చంపుతాడు.
అక్కడి నుండి పాంచాలపురం వెళ్ళి ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రం కొట్టి ద్రుపదుడి కుమార్తె ద్రౌపదిని అర్జునుడు గెలుస్తాడు. పంచపాండవులు ద్రౌపదిని పెళ్లి చేసుకుంటారు. పాండవులు లక్క ఇంటి నుండి బయటపడ్డారనే వార్త హస్తినాపురం చేరుతుంది. పాండవులను పిలిపించి వారికి అర్ధరాజ్యంగా ఖాండవ ప్రస్థం ఇచ్చి పాలించుకోమని ధృతరాష్ట్రుడు చెప్తాడు. కృష్ణుడి సహాయంతో ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని పాండవులు రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉంటారు. ఒకరోజు అర్జునుడు, కృష్ణుడు విహారానికి అరణ్యానికి వెళతారు. అక్కడికి బ్రాహ్మణ వేషంలో వచ్చిన అగ్నిదేవుడు తన అజీర్ణ వ్యాధి తగ్గించుకోవడానికి ఔషధాలు గల ఖాండవ వనాన్ని దహనం చెయ్యడానికి వారి సహాయం అడుగుతాడు. ఆయుధాలు లేకుండా వచ్చిన కృష్ణార్జునులకు రథము, గాండీవము అర్జునుడికి, సుదర్శన చక్రం శ్రీకృష్ణుడికి ఇస్తాడు. శరణుగోరిన రాక్షస శిల్పి మాయాసురుడిని ఇద్దరూ రక్షిస్తారు.